జగిత్యాల జిల్లా చొప్పదండి నియోజకవర్గం కొడిమ్యాల మండల కేంద్రంలోని అంబేద్కర్ యూత్ టీం క్రీడాకారులకు చొప్పదండి మాజీ శాసనసభ్యులు సుంకే రవిశంకర్ టీషర్ట్లను పంపించగా బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు పులి వెంకటేష్ గౌడ్ మండల నాయకులతో కలిసి పంపిణీ చేశారు. అనంతరం పులి వెంకటేష్ గౌడ్ మాట్లాడుతూ నేటి యువత చెడు వ్యసనాల వైపు వెళ్లకుండా క్రీడలపై ఆసక్తి కనపరచాలని అన్నారు. సుంకే రవిశంకర్ అనేక మంది క్రీడాకారులను, విద్యార్థులను తీర్చిదిద్దారన్నారు. పదవి ఉన్నా లేకున్నా అనాథ పిల్లలను ప్రతి దసరా పండుగకు ఇంటికి పిలిపించి కొత్త బట్టలు పెట్టి వారితోనే కలిసి పండుగ జరుపుకునే గొప్ప నేత రవిశంకర్ అని కొనియాడారు. కార్యక్రమంలో బీఆర్ఎస్ పట్టణ అధ్యక్షులు కొత్తూరు స్వామి, బీఆర్ఎస్ యువజన విభాగం మండల అధ్యక్షులు గడ్డం లక్ష్మారెడ్డి, బీఆర్ఎస్ మండల ఉపాధ్యక్షులు వర్లపల్లి ప్రభుదాస్ తదితరులు పాల్గొన్నారు.
అంబేద్కర్ యూత్ టీం వారు చొప్పదండి తాజా మాజీ శాసనసభ్యులు గౌరవ శ్రీ సుంకె రవిశంకరన్న గారిని, మా క్రీడాకారులం క్రికెట్ ఆడుతున్నాం, మాకు టీ షర్ట్లు కావాలని వీరు నిన్న మా మాజీ ఎమ్మెల్యే సుంకె రవిశంకరన్న గారికి తెలుపగానే వారు వెంటనే టీ షర్ట్లు పంపించారు. అట్టి టీ షర్ట్లను ఈ అంబేద్కర్ యూత్ క్రీడాకారులందరికీ సుంకె రవిశంకరన్న గారు పంపించిన టీ షర్ట్లను మేము ఇప్పుడు ఇక్కడ అందజేయడం జరుగుతుంది. మా బీఆర్ఎస్ పార్టీ నాయకులందరూ కూడా వచ్చారు. సుంకె రవిశంకరన్న గారు విద్యార్థులకు, నిరుపేదలకు, అనాథ పిల్లలకు ఎంతోమందిని ఆదుకొని విద్య ఉచితంగా అందజేసి, అలాగే ఇల్లు లేని, తల్లిదండ్రులు లేని అనాథలకు ఇల్లు కట్టించి, వారిని ప్రతి దసరాకు ఇంటికి పిలిచి కొత్త బట్టలు పెట్టి, పదవి ఉన్నా పదవి లేకున్నా ఎంతోమంది నిరుపేద విద్యార్థులను చదివిపిస్తూ వారిని ప్రోత్సహిస్తూ ఎంతో ఆదర్శంగా నిలుస్తున్న చొప్పదండి మాజీ శాసనసభ్యులు సుంకె రవిశంకరన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఈ అంబేద్కర్ టీం అందరి తరపున కూడా మేమందరం ఈరోజు వారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.